నమస్కారం అందరికీ. UDID card గత ప్రభుత్వము అసలు సర్టిఫికెట్లు ఇచ్చేదే ఐరాకొరగుండే. UDID card విషయం అంటేనే ఈ 18 కాలంలో ఎవరికి తెలియదు. ఈ ప్రభుత్వం రాగానే UDID card అంటుంది, అసలు సర్టిఫికెట్లే లేవు. సర్టిఫికెట్లు ఉన్న వారికి ఆ UDID card ఉంటేనే నీకు బస్ పాస్ కానీ లోన్స్ కానీ ప్రతి దానికి యూడీ కార్డే అంటుంది. UDID card ఎవరు చేయాలి? వికలాంగుల డిపార్ట్మెంట్ చేయాలి. వికలాంగ డిపార్ట్మెంట్ ఏం చేసింది గత ప్రభుత్వము? ఆ డిఆర్డిఏకి అప్పచెప్పింది. డిఆర్డిఏ వాళ్ళు వేసారు అరకొరతోటి వాళ్ళు సర్టిఫికెట్లు ఇస్తారు. 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అక్కడ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రతి విషయానికి కూడా ఏది కావాలన్నా వికలాంగానికి UDID card. UD card ఎవరు ఇవ్వాలా? గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ ఏం చేసింది? మన డిపార్ట్మెంట్ ఉంది, మన అన్ని జిల్లాలో మన స్టాఫ్ ఉన్నది, ఆఫీసులు ఉన్నాయి, వాళ్ళు ఇవ్వకుండా మళ్ళీ డిఆర్డిఏకు అప్పచెప్పారు, ప్రతి జిల్లాలో అప్పచెప్పారు. అయితే ఏమవుతుంది, వాళ్ళు ఏం చేసారు, ఏదో తుతుమాలుగా మీటింగ్ పెట్టి మీ సేవలకు చెప్తే ఆ మీ సేవడు నెట్వర్క్ ఆఫ్ చేస్తాడు. నీకు ఒక UDID card తీయాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అవన్నీ ఫిల్అప్ చేసి ఫామ్ తీయాలన్నా కానీ ప్రాబ్లం అవుతుంది. వాడు ఏం చేస్తుండు, ఈ ఒకరి కోసం వచ్చే బయట గిరాకీని ఆపుకోలేక మీ నెట్వర్క్ ప్రాబ్లం, మీ సర్వర్ డౌన్ ఉంది, మీది ఓపెన్ అయితే లేదు. ఒక వికలాంగుడు అసలు ఆ మీ సేవ కాడికి పోయేదే ప్రాబ్లం. ఆడికి 10 సార్లు పోయేసరికి పోయినప్పుడల్లా 200, 5 సార్లు పోతే 1000 రూపాయలు కథం. ఆ UDID card కోసం వాడు బస్ పాస్ తీసుకోలేడు, ఓ లోన్కి అప్లై చేసుకోలేడు. ప్రతి విషయాన్ని కూడా ప్రభుత్వానికి వచ్చేసరికి మీ యూడిఐ రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటా పోదామని కూడా యూడీ కార్డే అడుగుతారు. ఆ UDID card ఎవరు ఇవ్వాలి? మన వికలాంగుల సంక్షేమ శాఖ వాళ్ళు ఇవ్వాలి. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం? వికలాంగుల సంక్షేమ శాఖ ఎవరి కోసం పనిచేస్తుంది? ఈ UDID card మన డిపార్ట్మెంట్లో, మన జిల్లాలలో, మన ఆఫీసుల్లోనే హెడ్ ఆఫీస్ నుంచి గైడ్ లైన్స్ ఇవ్వాలి కమిషనర్ గారు. మరి యథావిధంగా కొద్ది రోజులు హెడ్ ఆఫీసులో ఇచ్చారు కొంతమందికి, అక్కడ ఒత్తిడి ఎక్కువయ్యేసరికి స్టాఫ్ లేరని చెప్పేసి మళ్ళీ ఏం చేసారు, డిఆర్డిఏ అన్ని జిల్లాలకని మళ్ళీ ఒక సర్క్యులేషన్ ఇచ్చారు. అది మళ్ళీ యథావిధిగా UDID card బాధ్యత ఎవరిది? వికలాంగుల సంక్షేమ శాఖది. వికలాంగుల సంక్షేమ శాఖనే వాళ్ళ జిల్లా ఆఫీసులలోనే వాళ్ళు ఎస్టాబ్లిషన్ చేసుకుంటూ వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా UDID card వికలాంగుల సంక్షేమ శాఖల్ని అన్ని జిల్లాలలో ఏర్పాటు చేసే విధంగా ఈ ప్రభుత్వ అధికారులకు డిమాండ్ చేస్తున్నాం.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.